ప్రజెంట్ మనం గాంధీ భవన్లో ఉన్నాం. మనతో పాటు కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు ఇందిరా శోభన్ గారు ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అక్క నమస్తే. అక్క, కాంగ్రెస్ పార్టీ మహిళలకు పెద్దపీట వేస్తుందని చెప్పేసి అంటే రీసెంట్గా మనం చూసాం. అంటే మహిళా దినోత్సవం సందర్భంగా కొన్ని పథకాలు కూడా ప్రారంభించారు. అంటే మహిళలకు ఎటువంటి ప్రాధాన్యత ఇస్తుంది అసలు కాంగ్రెస్ పార్టీ?
ఇవాళ ఆర్థిక సంక్షేమము అన్నది చాలా ఇంపార్టెంట్. సో ఉమెన్కి ఎంపవర్మెంట్ జరగాలంటే అది ఎకనామికల్గా, పొలిటికల్గా ఎంపవర్మెంట్ జరగాలి. అప్పుడే వాళ్ళు అనుకున్నటువంటి ఆనాడు ఇందిరాగాంధీ కలలుగన్నటువంటి అసలు అసలైనటువంటి ఒక సంపూర్ణమైనటువంటి వ్యవస్థ ఏర్పడుతుందని చెప్పాల్సిన అవసరం. దాంట్లో భాగంగానే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వచ్చాయి. సో ఆ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి సంబంధించినటువంటి ఆ ఎకానమీ అంటే ఇప్పుడు వడ్డీ లేని రుణం ఫస్ట్ యాక్చువల్గా పావులా వడ్డీ ఉండే, పావులా వడ్డీ నుంచి వడ్డీ లేని రుణాలకైంది. వడ్డీ లేని రుణాలు రెండు వేల పదమూడులో ఆనాడు కాంగ్రెస్ తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారంగా లోన్లు ఇచ్చిన తర్వాత ఆ లోన్లకి వడ్డీ ప్రభుత్వమే కడుతుంది. సో వాళ్ళకి లోన్ తీసుకున్నటువంటి మహిళా సంఘాలు జీరో వడ్డీతోటి వాళ్ళు వాళ్ళ ప్రీమియాన్ని ఎవ్రీ మంత్ కిస్తి కడితే సరిపోతుందని చేశారు. సో అదే అది ఆర్థికంగా వాళ్ళు ఇంకొంచెము ముందుకు రావడానికి, ఎదగడానికి చాలా ఉపయోగపడేటువంటి అంశం. అందులోని భాగంగానే రకరకాల స్కీమ్స్ మహిళలు కుటీర పరిశ్రమలను ఏర్పాటు చేసుకోవడానికి, అందులో భాగంగానే గత ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి మహిళా సంఘం సభ్యులు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి మహిళా సంఘాలు ఏ విధంగా ఎకానమీ ఎంపవర్మెంట్ పొందుతున్నాయన్న దానికి క్లాసులు కూడా ఇచ్చినటువంటి ఘనత తెలంగాణ రాష్ట్రానికి ఉండింది. బట్ కేసీఆర్ వచ్చిన తర్వాత ఆ సంఘాలను పూర్తిగా నిర్వీర్యం చేస్తూ కేవలము ఎలక్షన్స్ వస్తే ఓట్ బ్యాంకుగా ఉపయోగించుకోవడం కోసము, ప్రచారానికి వాళ్ళని పిలిచి వాళ్ళని పొలిటికల్ మీటింగ్లు పెట్టడానికి మాత్రమే ఉపయోగించుకున్నారు. అందులోని భాగంగానే వడ్డీ లేని రుణాలు టీఆర్ఎస్ గవర్నమెంట్లో దాదాపు మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాల కింద బకాయిలు పడింది. అలాగే ఒక అభయహస్తం స్కీమ్ అని కూడా ఉండే, ఆ స్కీమ్ను కూడా వాళ్ళు చట్టాన్ని చట్టం చేశారు కాంగ్రెస్ గతంలో, దాన్ని కూడా రద్దు చేసిండు. దీంతో పాటు మన పిల్లలు పుట్టగానే, అంటే ఆడపిల్లలు పుడితే అరిష్టం అనుకునే దానికి ఆడపిల్లలు అరిష్టం కాదు, ఇంటికి మహాలక్ష్ములు అని ఆ పాప పుట్టగానే తన పైన అమౌంట్ను డిపాజిట్ చేస్తూ ఆ పిల్లలు డిగ్రీ వరకు చదువుకునేటువంటి వెసులుబాటు ఆర్థికంగా వాళ్ళకి కల్పిస్తూ, ఆ మీరు డిగ్రీ వరకు కనుక కంప్లీట్ చేస్తే ఆ పిల్లలకు పెళ్లికి లక్ష రూపాయలు కూడా ఇస్తామని ఆనాడే కాంగ్రెస్ గవర్నమెంట్ పెట్టింది. బట్ అది బంగారు తల్లి అని స్కీమ్ ఉండే, దాన్ని కూడా కేసీఆర్ వచ్చినాక ఎత్తివేశారు. బట్ మహిళలకు సంబంధించినటువంటి స్కీమ్లను ఎత్తివేస్తూ కేసీఆర్ చేసినటువంటి విధ్వంసాన్ని ఇవాళ ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారు అలాగే సీతక్క దానికి మంత్రిత్వ శాఖ వహిస్తున్నారు. చాలా మీరు మొన్న చూశారు, మహిళా దినోత్సవం నాడు మహిళలకి లక్ష మంది మహిళలని పెరేడ్ గ్రౌండ్లో మీటింగ్ పెట్టి ఒక పదిహేడు రకాల స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేస్తూ, అంటే మహిళలకి మండల సమైక్యలు, జిల్లా సమైక్యలు ఉంటాయి. ఆ సమైక్యలకి వాళ్ళ యొక్క ఆర్థిక బ్యాంకులకు లింకేజ్ చేస్తూ పెట్రోల్ బంకులు కానీ, తర్వాత వాటితో పాటు మన వాటిని సోలార్ ప్లాంట్లను నడిపించడం, పవర్ ప్లాంట్స్ని గవర్నమెంటే మళ్ళీ ఆ సో ఆ విద్యుత్ని కొనుగోలు చేయడము, తర్వాత వాళ్ళు తయారు చేసినటువంటి క్యాంటీన్లో అంటే ఇక్కడ రద్దీగా ఉన్నటువంటి సెంటర్స్లో అవి గవర్నమెంట్ ఆఫీసెస్ అయి ఉండొచ్చు, ప్రైవేట్గా ఉన్నటువంటి స్కూళ్ళల్లో అయి ఉండొచ్చు, ఎగ్జిబిషన్ సెంటర్స్లో అయి ఉండొచ్చు, అట్లా మహిళలకి క్యాంటీన్లు పెట్టుకున్నటువంటి అవకాశం. వా మహిళలు వాళ్ళు ఏ ప్రోడక్ట్ తయారు చేస్తే ఆ ప్రోడక్ట్స్ని అమ్ముకోవడం కోసము ప్రభుత్వమే మార్కెట్ కల్పించడము, ఇట్లాంటివన్నీ కూడా చాలా ఒక సీరియస్గా ఏ పని చేసినా కూడా అవి మహిళా సంఘాల ద్వారానే వెళ్ళాలి. అలాగే ప్రభుత్వము అమలు చేసేటువంటి ఇచ్చేటువంటి యూనిఫామ్ ఉందనుకోండి, ఆ యూనిఫామ్ని కూడా వాళ్ళకి ఇచ్చేటువంటి యూనిఫామ్ కూడా ఇలా మహిళా సంఘాల ద్వారానే కుట్టించడం. గతంలో యాభై రూపాయలు ఇచ్చేవాళ్ళు ఒక డ్రెస్ కుడితే, ఇప్పుడు అది ఇరవై ఐదు రూపాయలు యాడ్ చేసి డెబ్బై ఐదు రూపాయలు చేసి వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కుట్టడానికి కావాల్సిన కుట్టు మిషన్లు కూడా మనము ఒక అంటే ఓన్లీ హ్యాండ్లోనే కాకుండా దాన్ని మిషన్ మేకింగ్ ద్వారా ఎంత ఎక్కువగా చేయగలుగుతాం అనేది కూడా మన ఎగ్జిబిట్లో కూడా మనకు చూపించున్నారు. అంటే మహిళలు చేయగలుగుతాము, ఈ సత్తా మాకున్నది అని వాళ్ళు ముందు వాళ్ళు అనుకుంటే దానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం యొక్క ఆసటగా బాసటగా ప్రభుత్వం నిలబడుతుంది.
అంటే దీనికి సంబంధించి ఇటు శిల్పారామంలో కూడా మహిళా శక్తి బజార్ను కూడా ప్రారంభించినట్టు.
ఇప్పుడు నేను ఇందాక అదే చెప్పాను, మహిళా శక్తి బజార్లు అంటే శిల్పారామంలో జనరల్గా ఎగ్జిబిషన్ అనేది జనరల్గా నడుస్తూ ఉంటాయి. సో పర్మనెంట్గా ఒక స్టాల్స్ని ఏర్పాటు చేయడం కోసం కూడా మీరు తయారు చేసిన ప్రోడక్ట్స్ని ఇక్కడ పెట్టుకొని అమ్ముకోండి అని చెప్పేసి ఒక సెంటర్నే తయారు చేసి ఇచ్చింది. అట్లాగే ఇప్పుడు రేపు ఇందిరమ్మ ఇండ్లను ఇవ్వబోతుంది ప్రభుత్వం. ఆ ఇండ్లకి కూడా కావాల్సినటువంటి ఇటుకని బయట కొనకుండా ఈ మహిళా సంఘాలే ఆ బ్రిక్స్ కూడా తయారు చేస్తామంటే కూడా ఆ బ్రిక్ తయారు చేసే యూనిట్లను కూడా మహిళా సంఘాలకి ఇవ్వబోతుంది. అంటే ఇవన్నీ కూడా బ్యాంకు లోన్ ఇస్తూ వాళ్ళ యొక్క ఏదైతే పొదుపు గుణము మహిళల్లో ఉంటుందో ఆ పొదుపుని కాస్త ఇంకొంచెం జోడించి బ్రహ్మాండమైనటువంటి, అంటే జనరల్గా మహిళ మీరు ఎంతనైనా ఎంత కష్టంలో ఉండని, నువ్వు పది రూపాయలు ఇస్తే తన సంసారం తన పది రూపాయల్లోనే చేస్తూ తను ఇంకొంచెము ఇంకో రెండు రూపాయలు అందులో వెనికేసి భర్త అడిగినప్పుడు తీసుకొచ్చిస్తుంది. అది జనరల్గా మహిళకు ఉన్నటువంటి గొప్పతనం. దాన్ని ప్రభుత్వం ఎప్పుడైతే ఆర్థికంగా ఎంపవర్ చేయగలుగుతుందో, ఇవాళ దేశ బడ్జెట్ని ఫైవ్ ట్రిలియన్ చేయాలని మోదీ మాట్లాడుతున్నప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను ఈ వన్ ట్రిలియన్ చేయాలంటే నా ఆర్థిక వ్యవస్థ నా మహిళా చేతుల్లో ఉండాలి, నా ఆడబిడ్డలు దీనిని బ్రహ్మాండంగా నిర్వహించగలుగుతారు. సో ఇది నేను ఛాలెంజింగ్గా తీసుకుంటున్నాను చెప్పారు. అందుకే మొన్న ఇంకో మాట కూడా చెప్పారు, రాబోయే రోజుల్లో ఈ గోడౌన్ ఏదైతే ఈ మన ప్యాడీ సీసీ సెంటర్స్ ఉంటాయో అలాంటి కొనుగోలు చేసినప్పుడు మహిళా సంఘాలే ప్యాడీ కొనుగోలు చేస్తుంది. ఆ కొనుగోలు చేసినటువంటి ప్యాడీ రైస్ మిల్లర్స్కి ఇస్తే రైస్ మిల్లర్స్ వాళ్ళు ఇష్టారాజ్యంగా అమ్ముకొని డబ్బులు ఇవ్వకపోగా ఆగం చేసే పరిస్థితి ఉన్నది. ఆల్రెడీ ఎన్ని వందల కోట్ల రూపాయలు నష్టం చేసింది, దాన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా చాలా సార్లు చెప్పున్నారు. సో ఇవాళ అలా కాకుండా నా ఆడబిడ్డలకే గోడాన్లు కూడా ఇస్తాను, దీనికి కట్టుకోవడానికి కావాల్సిన బ్యాంక్ లోన్ ఇస్తామని చెప్తున్నారు. సో ఇది చాలా శుభపరిణామంగా చూడాలి. అందుకని ఎప్పుడైనా ఒక దేశము ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అని అంటే ఇంట్లో మహిళ చదువుకొని ఉండాలి, ఆ మహిళకి ఆర్థికంగా మనము వెసులుబాటును కల్పించాలి. ఇవాళ ఆ మహి ఈ మహిళ సమాజంలో తలెత్తుకొని నిలవగలుగుతుందంటే డెఫినెట్గా తన స్వశక్తురాలు అవుతుంది కాబట్టి సమాజంలో గౌరవం దక్కుతున్నది. అట్ the same time నా రాష్ట్రం కూడా డెఫినెట్గా ఎకానమీ ఎంపవర్మెంట్కు వెళ్తున్న దానికి చెప్పడానికి ఇంతకన్నా పెద్ద నిదర్శనం లేదని చెప్పాల్సిన అవసరం ఉంది. దానికి తోడుగా రా గతంలో లోకల్ బాడీ ఎలక్షన్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయే. అగైన్ ఇవాళ రేపు రాబోయే ఎలక్షన్లో కూడా బీసీ ఎస్సీ
సో అంటే మీకు నమ్మకం ఉందా? అంటే ఖచ్చితంగా ఇటు మహిళలకు ఇన్ని పథకాలు చేపడుతున్నారు కదా, ఖచ్చితంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఈ మహిళలు పట్టం కడతారని మీరు అనుకుంటున్నారు అసలు?
తప్పకుండా. So political empowerment fifty percent ఇవ్వాలి అనే దానికి ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ అనేది బీసీ ఉమెన్కి, బీసీ ఎస్టీ, బీసీ ఉన్నటువంటి అది mens or gender whatever వాళ్ళకి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అట్ the same time రేపు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కూడా మహిళలకి చట్టసభలో రాబోతుంది. సో ఈ ఈ సందర్భంలో ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడతాయి. సో అందుకనే మొన్న అన్న మాట్లాడేటప్పుడు ఒక మాట చెప్పారు, రాబోయే రోజుల్లో మహిళలకు fifty percent thirty three percent రాబోతున్నది, మీ మీ యొక్క లీడర్షిప్ క్వాలిటీస్ను కూడా మీరు పెంచుకోండి. అంటే ఒక టీమ్ లీడర్గా మండల్లో ఒక విలేజ్లో ఉన్నటువంటి ఒక గ్రామ సమైక్య ఆమె లీడర్షిప్ చూసుకుంటుంది, మండల్లో మండల సమైక్య లీడర్ అంటే గ్రామాల్లో ఉన్న ఒక మండలంలో ఉన్నటువంటి ముప్పై గ్రామ పంచాయతీల గ్రామ సమైక్యలని ఈ మండల సమైక్య చేస్తుంది. ఆ మండలం ఒక జిల్లాలో ఉన్నటువంటి ఆరు ఏడు మండలాల యొక్క మండల సమైక్యలన్నీ కూడా జిల్లా సమైక్య చూస్తుంది. సో ఈ సమైక్యలన్నీ మెయింటైన్ చేసేటువంటి ఒక లీడర్కి ఆటోమేటిక్గా లీడర్షిప్ క్వాలిటీ ఉంటుంది. సో దీన్ని పొలిటికల్ లీడర్షిప్ క్వాలిటీ వైపు కూడా మీ యొక్క క్వాలిటీని పెంచుకోండి. తప్పకుండా రాబోయే రోజుల్లో మీ నుంచే నేను పొలిటికల్ ఎంపవర్మెంట్ కూడా చేయబోతున్నానని చెప్పాను. ఇది పెద్ద శుభ పరిణామం కదా. కాబట్టి తప్పకుండా రా రాజకీయాల రాజకీయాల్లో ఉమెన్కి ఎంపవర్మెంట్ పెరగాల్సినటువంటి అవసరం ఉంది. దానికి చట్టబద్ధత రాబోతుంది కాబట్టి ఇంకింత అది మన హక్కుగా పొందే అటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి కాబట్టి జరగాల్సినటువంటి ముందుకు అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇవాళ ఎమ్మెల్సీ వాటికి సంబంధించి కూడా సోషల్ ఇంజనీరింగ్ బేస్లో ఇవాళ ఒక ఉమెన్కి కూడా అవకాశం కల్పించారు, బీసీ ఉమెన్ కూడా ఇచ్చారు. సో బీసీ ఉమెన్ మీన్స్ అంటే తను బేసిక్గా మనం చెప్పాలనుకుంటే ఒక తెలంగాణ ఉద్యమంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తి విజయశాంతి గారు, ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరడము, చేరిన తర్వాత ఆమెకి ఈ అవకాశం ఇవ్వడం అనేది ఆమె ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఇంకొంత పని చేయడానికి కూడా బెటర్గా ఉంటుంది. ఆల్రెడీ ఆమె ఒక ఎంపీ ఎంపీగా పనిచేసినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తికి ఇవాళ ఈ ప్రభుత్వంలో తన భాగస్వామ్యం ఉండడం ద్వారా ఇంకొంచెం బెటర్గా జరగడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని కూడా మనం స్వాగతించాల్సిందే. రెండో విషయము దయాకర్ అన్నకి రావడము. సో ఉద్యమంలో మేమంతా, నేను, దయాకర్ అన్న, శ్రవణ్ అన్న, బెల్లి అన్న, మేము నలుగురము కూడా ముందు నుంచి కాంగ్రెస్ పార్టీకి చాలా స్ట్రాంగ్గా ముందుండి పనిచేసినటువంటి వాళ్ళం. సో ఆ లిస్ట్లో బెల్లన్న బెల్లన్న నామినేటెడ్ వచ్చింది, దయాకర్ అన్నకి ఇవాళ ఎమ్మెల్సీ వచ్చింది.
అంటే ఎక్స్పెక్ట్ చేశారా మేడం? ఎక్స్పెక్ట్ చేశారా అంటే వీళ్ళకి ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి అందరూ?
యా, ముందు నుంచి అనుకున్న విషయమే, ఎందుకంటే దయాకర్ అన్నకి టికెట్ కూడా ఇవ్వలేదు కాబట్టి సో డెఫినెట్గా ఈ ఎమ్మెల్సీ దాంట్లో అవకాశం ఉంటుందని అనుకున్నాం. సో కొంత ఈక్వేషన్స్ లేకపోతే అంటే ఎస్సీ మాల మాదిగా చర్చ జరుగుతున్న సందర్భంలో ఎక్కడో కొంచెం అంత ఇబ్బంది అనుమానంగా అనిపించింది. బట్ కానీ అల్టిమేట్గా మీనాక్షి నటరాజన్ గారు చాలా గట్టిగా స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకొని చేశారు.
సో అంటే ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు ఎప్పుడైతే తెలంగాణకు రావడం జరిగిందో అప్పటి నుండి అంటే కింది స్థాయి కార్యకర్తలకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు. అది ఎంతవరకు నిజం అసలు?
హండ్రెడ్ పర్సెంట్ ఒక వర్కర్గా తన యొక్క ఒక ఇన్ఛార్జ్గా వచ్చిన తర్వాత ఈ నిర్ణయం జరుగుతున్నటువంటి సందర్భంలో ఇవాళ ఒక సోషల్ ఇంజనీర్లో జరగాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారైనా, పీసీసీ ప్రెసిడెంట్గా మహేష్ అన్న కానీ, తర్వాత మేడం ఇన్ఛార్జ్ గారు అయినా కూడా ఉత్తమ్ కుమార్ అన్న గారు, తర్వాత డిప్యూటీ సీఎం ఒక కమిటీలో ఉన్నటువంటి మెంబర్స్ డెఫినెట్గా ఈ నిర్ణయం చేయాలని ముందే డిసైడ్ చేసుకున్నారు. కాబట్టి దయాకర్ అన్నకి అందులో ఆ చోటు దక్కడం చాలా సంతోషం. నా సోదరుడు రేపు అధ్యక్ష అనబోతున్నాడు, ఫీల్ హ్యాపీ. ఆ తర్వాత శంకర్ నాయక్ అన్న కూడా తను కూడా చాలా రోజుల పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తి. సో సోషల్ ఇంజనీరింగ్ బేస్లో కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఫుల్ ఫ్లెడ్జ్లో తన మార్క్ నిలబెట్టుకుందని చెప్పాల్సిన అవసరం ఉంది.
అంటే మెయిన్గా ఇప్పుడు మీరేమంటున్నారు, మహిళలకు కాంగ్రెస్ పార్టీ వెన్నుదన్నుగా ఉందని అంటున్నారు. బట్ ఇటు ఒకవైపు ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ నాయకులు ఏం చెప్తున్నారంటే అసలు మహిళలకు అంటే ఇచ్చిన హామీలను నెరవేర్చట్లేదు, ఇటు తులం బంగారం ఎక్కడ అనే క్వశ్చన్స్ కూడా వాళ్ళు రైజ్ చేస్తున్నారు. ఏమంటారు మేడం?
ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అవుతుంది. పదిహేను నెలల్లోనే అన్ని రాత్రికి రాత్రి అయిపోవు కదా. ఒక మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలు ఒక్కొక్కటిగా ముందుకు చేసుకుంటూ వెళ్తాయి. తులం బంగారం ఎందుకు, రెండు తులాల బంగారం పెడతాము, మీ మీ నాయకులు దోచుకున్న సొమ్మును తిరిగి ప్రజలకు ఇవ్వండి, ఖజానాకు పెట్టండి. పోనీ మీరు డైరెక్ట్గా ఇవ్వలేకపోతే చెప్పండి, మీరు చెప్పినటువంటి సంక్షేమ పథకం స్కీము మా మేమందరము డబ్బు ఎంత దోచుకున్నామో ఈ తెలంగాణ సొమ్మును తిరిగి ఈ ఖజానాకి ఇచ్చేస్తున్నాము, మీరు వాళ్ళకి ఇవ్వండి అని చెప్పేసి ఇవ్వండి. పోనీ మీరు నాముషిగా ఫీల్ అయితే మాకేం అలాంటి భేషజాలు లేవు. ప్రజలకి ఆ సొమ్ము పోతుందన్నప్పుడు తప్పకుండా రిసీవ్ చేసుకుంటాం కదా. కాబట్టి చౌకబారు మాటలు మాట్లాడడము చాలా ఈజీ, కానీ దాన్ని ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయడము చాలా కష్టంగా ఉంటుంది. పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాం, పందికొక్కుల్లాగా దోచుకొని తిన్నారు. ఇవాళ పదే పదే విమర్శలు చేయడం తప్ప అంతకు మించి మీరు చేసింది ఏముంది? ఇవాళ దాసోజు శ్రవణకి ఎమ్మెల్సీ వచ్చిందంటే because of ఇవాళ మేము దయాకరణకి ఇక్కడ ఇచ్చాం కాబట్టి తప్పని పరిస్థితిలో ఇవాళ మా శ్రవణాన్ని కూడా మీకు ఎమ్మెల్సీగా ఇచ్చిన్నారు తప్ప మీకు ఇచ్చే చిత్తశుద్ధి ఉందంటే ముందుగానే అనౌన్స్ చేసి ఉండేవాళ్ళు. మీకు ఇచ్చే చిత్తశుద్ధి లేకనే ఆమె సత్యవతి రాథోడ్ గారి పేరు మీరు ఎత్తున్నారు. బట్ ఇవాళ ముందు నుంచి తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి శ్రవణన్న గారికి ఆ గౌరవం దక్కిందంటే because of Congress party ద్వారా నేను చెప్పాను.